ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. యోహాను సువార్త పదమూడో అధ్యాయం ఇరవై ఏడో వచనం. వాడు ఆ మొక్క పుచ్చుకొనగానే సాతాను వానిలో ప్రవేశించెను. యేసు నీవు చేయుచున్నది త్వరగా చేయమని వానితో చెప్పగా, ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. వాడు ఆ మొక్క పుచ్చుకొనగానే సాతాను వానిలో ప్రవేశించెను. ప్రభువారు వీరితో కూడా కలిసి పస్కాను భుజించాలని మిక్కిలి ఆశపడ్డట్టుగా లోక లోకాసువార్తలో ఉంటుంది. మిక్కిలి ఆశపడ్డాడంట. స్తోత్రం. పస్కా ఆచరించాలని, విమోచన పండగ ఆచరించాలని. అందుకు గది సిద్ధం చేయబడింది. ప్రభువారు టువాల్ని నడుము కట్టుకున్నారు, నీళ్లు తీసుకున్నాడు, శిష్యుల పాదాలు కడిగాడు. యూదా ఇస్కరియోతు పాదం కూడా కడిగాడు. పాదాలు రెండు పాద పాదాలు కడిగాడు. పాదాలు కడిగేటప్పుడు పశ్చాత్తాపం రాలా. పాదాలు కడుక్కోవటం అనగా ఒకసారి రక్షించబడిన తర్వాత మన జీవితాన్ని పరిపూర్ణంగా దిద్దుబాటు చేసుకోవటం, ఎప్పటికప్పుడు దిద్దుబాటు చేసుకోవాలి. మా సహవాసంలో ఒక మంచి హెడ్ మాస్టర్ గారైన ఉపాధ్యాయులు ఉండేవారు, నిత్యానందం గారని. కాటూరులో వారు ఆ పరిచర్య, ఉద్యోగ ధర్మం, దేవుని సేవ కూడా చేశారు. మా సహవాసంలో పెద్దల్లో వారొకరు నిత్యానందం గారు. వారు నేను వారిని పరిచయం అయిన నాటికి రిటైర్ అయ్యారు. ఇప్పటికీ ముప్పై సంవత్సరాల క్రితం సంగతి నేను చెప్పేది. ఆ దినాల్లో వాళ్ళ తల్లిగారికి ఆరోగ్యం బాగపోతే వాళ్ళ తల్లిగా తల్లిగారితో ఏం చెప్పారంటే, అమ్మ ఒకసారి బాల్యం నుంచి కూడా నీ జీవితాన్ని ఒకసారి పరిశీలన చేసుకుని దేవునికి వ్యతిరేకమైన కార్యాలు ఏమైనా ఉంటే దిద్దుబాటు చేసుకోమ్మా, స్తుతించాల్సిన విషయాలు కూడా ఉంటే స్తుతించమ్మా అని చెప్పారు. అంటే ఆమె మరణానికి సమీపంగా ఉంది. ఆ ఆ వయసులో కూడా బాల్యం నుండి నీ గుర్తున్న గుర్తున్నంత వరకు దిద్దుబాటు చేసుకో, స్తుతించాల్సిన విషయం స్తుతించు, దేవునికి వ్యతిరేకమైన ఉన్నాయా దిద్దుబాటు చేసుకో, స్తుతించాలా స్తుతించు అని చెప్పారంట. ఆ రీతిగా కొన్ని రోజులు చేయగా మళ్ళీ ఆమె కోలుకుంది, ఆ తల్లిగారు కోలుకున్నారు. దేవుని పిల్లలారా, యేసయ్య పాదాలు కడగటం అంట మంచి అనుభవం, సామాన్యమైన అనుభవం కాదు. రక్షించబడి మారు మనసు పొంది బాప్తిసం పొందిన తర్వాత జీవితాన్ని సరి చేసుకున్న అనుభవం. యేసయ్య పాదాలు కడుగుతుంటే కూడా పశ్చాత్తాపం రాలా, దిద్దుబాటు చేసుకుందని అనుభవం రాలా, రాకపోగా కాళ్ళు తుడిచేటప్పుడు రాలా.
రొట్టె ప్రార్థన చేసి, ఇది మీ శిక్ష అంతా భరిస్తున్న నా శరీరమే, దీన్ని మీరు తీసుకొని తినండి అని ప్రభు చెప్పి ముక్క ఇచ్చాడు. అందరికి తల ఒక ముక్క ఇచ్చాడు, యూదా ఇస్కరియోతుకి ఇచ్చాడు. అది ప్రభు యొక్క శరీరం. ఆ రొట్టె ముక్క ప్రభు యొక్క శరీరం. మీ శిక్ష అంతా భరిస్తున్న నా శరీరము, నా శరీరము తిని నా రక్తం తాగుబడి నిత్యజీవం గలవాడని ఆ మాట చెబితే యూదులు అభ్యంతరపడి అసలు ఇంకెప్పుడు వెంబడించకుండా వెళ్ళిపోయారు. ఎలా తింటాం ఆయన శరీరాన్ని, అసలు పిచ్చెక్కి మాట్లాడుతున్నాడు మంచి మాటలని అంటే అక్కడ క్లారిఫికేషన్ ప్రభువారు ఇప్పుడు ఇచ్చారు. అక్కడ చెప్పిన దానికి, ఇదిగో ఈ రొట్టె ఉందా, ఇదే నా శరీరము, మీ శిక్ష అంతా భరించే శరీరము, నాగడ చాలగా దున్నబడే శరీరము, వ్రేలాడదీయబడే శరీరము, పాతి పెట్టబడే శరీరము, ఇది నా శరీరము, ఇదిగో మీకు, ఇది మీ శిక్ష భరించిందని చెప్పి యూదా ఇస్కరియోతు చేతిలో పెట్టగానే సాతానుడు యూదా ఇస్కరియోతులో ప్రవేశించాడు. చూసారా? అప్పుడు దాకా బయట ఉండి నడిపించినోడు ప్రభు యొక్క శరీరం అనే రొట్టె ముక్క పుచ్చుకోగానే దిద్దుబాటు లేకుండా, కన్ఫెషన్ లేకుండా, ఒప్పందం లేకుండా, ఒప్పుకోలు లేకుండా, ఇది ప్రభు శరీరం అని గ్రహించుకోకుండా కంటిన్యూస్గా పాపంలోనే ఉంటూ ప్రభు యొక్క శరీరాన్ని మనం పుట్టుకొని పుచ్చుకున్నామా, సాతాను మనలో ప్రవేశించాడా, లేనిపోయిన తిప్పలు తెచ్చుకుంటాం. మనల్ని ప్రేమించి దేవుడు దేవుడు ఈ దినం ఆ మాట మనతో మాట్లాడుతున్నాడు. ఇది ప్రభు శరీరము, ఇది ప్రభు రక్తాన్ని వివేచించి తిని త్రాగాలి, పశ్చాత్తాపంతో తీసుకోవాలి, విరిగినల్లి మనసుతో తీసుకోవాలి. అప్పుడు పరిశుద్ధాత్ముడు మనలో ప్రవేశిస్తాడు. Thank you and God bless you.